నెల్లూరు ఇరవై ఐదవ డివిజన్ బుజ్జి నెల్లూరు నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సరఫరాల శాఖ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా క్యూఆర్ కోడ్ ఆధారిత కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఏటీఎం కార్డు తరహాలో ఉండే స్మార్ట్ రేషన్ కార్డులపై ప్రభుత్వం అధికారిక చిహ్నం కుటుంబ పెద్ద ఫోటో మరియు క్యూఆర్ కోడ్ ఉంటుందని తెలియజేశారు ఈ కార్డు పంపిణీకి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర నాయకులు కోటమిరెడ్డి గిరితారెడ్డి పాల్గొని స్థానికులకు కొత్త కార్డులు పంపిణీ చేయడం జరిగింది అనంతరం ఈ కార్యక్రమంలో ఇరవై ఐదవ డివిజన్ స్థానికులు మరియు టీడీపీ నాయకులు కార్యకర్త పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించి భవిష్యత్ తరాలకు ఆరోగ్యమైన అందమైన సమాజాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మనపై ఉంది కావున మట్టి విగ్రహాలను పూజించి వినాయక పండుగ ఘనంగా జరుపుకోవాలని అన్నారు

దానికి బదులు స్మార్ట్ కార్డులు ప్రతి ఒక్కరికి కూడా ఇష్యూ చేయడం జరిగింది ఈరోజు నుంచి రాష్ట్రంలో కానీ ప్రత్యేకంగా నెల్లూరు ముఖ్యంగా నెల్లూరు దూరం నియోజకవర్గంలో కూడా అందరికి కూడా స్మార్ట్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది నెల్లూరు దూరం నియోజకవర్గంలో దాదాపు నూట ఐదు రేషన్ షాపులు ఎనభై మూడు వేల చిల్లర కార్డు హోల్డర్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ కార్డులు అందరూ కూడా అందజేస్తారు వాళ్ళు ఎక్కడన్నా ఒకటేలా రాకపోతే మీరు ఇమీడియట్గా అటు ఎమ్ఆర్ఓ ఆఫీస్ కానీ లేదంటే ఎమ్మెల్యే గారు ఆఫీస్ కానీ స్థానికమంది నాయకులు ఆఫీస్ చేస్తే ఇవన్నీ కూడా మీకు అందరూ కూడా వస్తాయి దీనివల్ల ఇంతకుముందులాగా ఏదైనా మాన్ ప్రాక్టీస్ కానీ ఏదైనా చేయకుండా వారికి ఖచ్చితంగా ఈ స్మార్ట్ కార్డు రూపంలో ఇంటర్నెట్ ఉన్నది ఉన్నట్టు ఇంట్లో ఎటువంటి అక్రమ రవాణా జరగకుండా కూడా బియ్యాన్ని అరికట్టే విధానాన్ని ఎవరికి వారికి వాళ్ళు ఏ రెస్బీ షాపులో ఏమి ఇష్యూ చేశారు ఏముంది బ్యాలెన్స్ అయిందని కూడా పూర్తిగా డాటా ఉంటుంది దీన్ని ప్రజలందరూ కూడా కవినియోగం చేసుకోవాలి అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి మోన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారు కానీ బీజేపీ అందరం కలిసి కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలకి స్వీకారం అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా జరుగుతుంది అయితే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి దీన్ని ముఖ్యంగా కూటమి నాయకులు తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ నాయకులు ప్రజల్లోకి మరింత తీసుకుపోయి ప్రజలందరం కూడా ఈరోజు ఈ మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం ఏమేమి సంక్షేమ పథకాలు ఇస్తుందో ఏమేమి అభివృద్ధి పనులు చేస్తుందో ప్రతి ఒక్కరికి కూడా వివరించాల్సిన బాధ్యత మన మీద ఉంది ఈ వయసులో కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడుతూ ఈ రాష్ట్రం గురించి అహర్నెస్లు కూడా కృషి చేస్తూ అందుకు ఉద్యోగాలు కానీ ఎంప్లాయ్మెంట్ కానీ అదేవిధంగా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ నిరంతరం కూడా వచ్చిన సంవత్సరంలోనే ఎన్నో శ్రీకారం పెట్టారు ఇవి మనం ఏదైతే చేస్తున్నామో మనం చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది దాన్ని ముఖ్యంగా మన నాయకులు కూటమి నాయకులు ముగ్గురు కూడా తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ నాయకులు ప్రజల్లోకి దీన్ని విలువగా తీసుకోవాలా మనం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత ఏమి సంక్షేమ పథకాలు ఇస్తుందో ఏమేమి ఇస్తుందో ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు ఎవరు వివరించాల్సిన బాధ్యత మన మీద ఉంది దాని మీద దృష్టి పెట్టాలని మరొకసారి కూటమి నాయకులందరూ కూడా నెల్లూరు రోజుల నియోజకవర్గంలో ఉన్న కూటమి నాయకులందరూ కూడా సూచిస్తూ ఇన్ని మంచి పనులు చేస్తూ ఎప్పుడూ లేని విధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో అన్ని విధాల అటు సంక్షేమం ఇటు అభివృద్ధి చెప్పుకుంటపోతే సంక్షేమంలో మొదటి నుంచి పింఛనువి కానీ అదేవిధంగా తల్లికి వందడం కానీ మిగతా ఎన్నో సంక్షేమ నిన్న కాక మొన్న ఆడస్ పదిహేన మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ అదేవిధంగా ఇంకా అభివృద్ధి పనులు వస్తే నెల్లూరు రోజుల నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించి ఈ ప్రభుత్వాన్ని అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి శాసనసభ్యులుగా శ్రీధరెడ్డి గారి నెల్లూరు గౌరవ నియోజకవర్గంలో అటు కూటమి నాయకుల సహకారంతో కార్పొరేటర్లు ఎంపీటీసీలు సర్పంచులు సర్పంచ్లు అదేవిధంగా పార్టీ నాయకులందరితో కూడా కలిసి నిరంతరం కూడా ప్రజలకు ప్రతి వీళ్ళందరి మీద మీ ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటున్నాం పారదర్శకంగా ప్రతి ఒక్క పేదవాడికి కడుపు నుండి విండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా రైస్ ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేరుగా కార్డు కూడా రిపేర్ చేయాలనే ఉద్దేశంతో ఎన్నో సంస్కరణ తీసుకొస్తుంది అందులో భాగంగానే ఈ యొక్క కార్డును స్మార్ట్ కార్డును క్యూఆర్ కోడ్ అనే కార్డును ఈరోజు లాంఛనంగా మనం స్టేట్ వారీగా ఇవ్వడం జరుగుతుంది దీనివల్ల ఏంటంటే లోపల కార్ట్ల మీద ఎవరైతే నాయుల బొమ్మలు తర్వాత అవి ఉండేసి కొంత ఉండేది ఇప్పుడు పారదర్శకంగా ఉండాలని ఎవరి బొమ్మలు కూడా లేకుండా ఓన్లీ ఇండియా ఎంబలము తర్వాత వచ్చేసి గవర్నమెంట్ ఎంబలంతో ఈ కార్టు రింట్ చేసి డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది దీని కారణంగా ఎవరు కూడా మాల్ ప్రాక్టీస్ చేసే అవకాశం ఉండదు క్యూఆర్ కోడ్ ఓపెన్ చేస్తేనే ఆ కార్డు యొక్క డీటెయిల్స్ కూడా కరెక్ట్గా వస్తాయి ఎటువంటి తప్పులు కూడా జరిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క కార్డును ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ కార్డు ఈ రోజు నుంచి ముప్పై తారీఖు వరకు ప్రతి ఒక్క ప్రతి షాపు కూడా ఒక సచివాలయ ఎంప్లాయీని హ్యాక్ చేశారు అతను డీలరు ఇద్దరు వచ్చి మీ ఇంటి దగ్గర మీకు స్వయంగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది తర్వాత ఒకటో తారీఖు నుంచి పదిహేనో పదహైదో తారీఖు వరకు ఎఫ్సి షాప్ దగ్గర ఇస్తారు మిగిలినాటివిధంగా అయినా ఉంటే రాషన్ దగ్గరికి హ్యాండ్ చేస్తే కూడా ఆయన మీకు ఇవ్వడం జరుగుతుంది తర్వాత ఎవరైతే గత ఆరు నెలల నుంచి కంటిన్యూగా రేషన్ తీసుకోలేదు వాళ్ళను వాళ్ళ కార్డు రాలేదు అటువంటి వాళ్ళకనైతే మేము ఏదో ఒక రీజన్ చెప్పి మేము ఊర్లో లేము అందువల్లే మేము తీసుకోలేదు అని కానీ చెప్తే వాళ్ళకు నెక్స్ట్ సెకండ్ ఫేజ్ కింద వాళ్ళకు కూడా ఈ కార్డ్ రావడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ ఈ కార్డ్స్ తీసుకోవాలని కోరు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి